Right sir, thank you very much Rammohan గారు. ఇప్పుడు ప్రస్తుతం మనం సుధాకర్ శర్మ గారి దగ్గర ఉన్నాం. సుధాకర్ శర్మ గారు ఈ రోజు మన డిగ్నిటరీస్ అయితే ఉన్నారు, చాలా క్లియర్గా చెప్పారు. ఎన్ని చట్టాలు తీసుకొచ్చినప్పటికీ ఈ చట్టాల వెనకాల ఎవరైతే రాజకీయ నాయకులు కానీ ఇంకా ఇతర ఇతర శక్తులు ఉన్నాయో, ఎవరైతే అజ్ఞాత శక్తులు ఉన్నారో వాళ్ళే వాళ్ళని కాపాడుకుంటూ వస్తున్నారు చెప్పినారు. దానికి ఉదాహరణ చాలా మంచిగా ఒక ఇద్దరు పేర్లు కూడా తీసుకున్నాం ఆ విషయానికి.
Yes,
ఇంకొక విషయం దాంట్లో నేను యాడ్ చేయదలుచుకున్నాను ఏంటంటే, ప్రస్తుతం ఏదైతే ఉన్నదో ఇంతకుముందు మాదక ద్రవ్యాలకు సంబంధించింది కొన్ని ఎవరైతే ఫిల్మిస్ట్ సెలబ్రిటీస్ ఉన్నారో వాళ్ళ పేర్లు కూడా బయట వచ్చాయి, వాళ్ళ పేర్లు కూడా దొరికాయి, వాళ్ళ దగ్గర కూడా దొరికాయి, వాళ్ళు పట్టుబడ్డారు పబ్లలో కూడా. అలాగే ఎప్పుడైతే పబ్లలో పట్టుబడ్డారో అనేక తరుణమే మరుక్షణమే వాళ్ళు బయలు మీద బయటికి వచ్చేసారు. వారి మీద ఇప్పటి వరకు వాళ్ళకు ఏం జరిగిందా కూడా తెలియదు. ఇప్పుడు ఇది ఐపీఎల్కు సంబంధించిన కూడా అనేక మంది ఎవరైతే ఉన్నారో ఇక్కడ జూబ్లీ హిల్స్ ప్రాంతంలో కానీ, బంజారా హిల్స్ ప్రాంతంలో కానీ, గచ్చిబౌలి ప్రాంతంలో కానీ, కరీంనగర్, నిజామాబాద్లో కానీ చాలామంది పట్టుబడ్డారు. అక్కడ మేము ఆ బ్రస్ట్ చేశాము, ఇక్కడ మేము ఒక గేమింగ్ యాప్ను మేము సీజ్ చేశాము, ఇన్ని ల్యాప్టాప్లు పెట్టాము, ఇన్ని లక్షల రూపాయలు, ఇన్ని మొబైల్ ఫోన్లు సీజ్ చేశామన్నారు. కానీ ఇది నడుస్తుంటేనే పోతుంది. దీనికి నివారణ కట్టు అంటే ఎక్కడైతే మనం అడ్డకట్ట వేయలేమా? ఖచ్చితంగా వేస్తే మరి దీనికి చట్టాలకు సంబంధించిన సవరణలు కూడా వీళ్ళకి అడ్డం వస్తున్నాయి కదా. ఇమీడియట్లీ బెయిల్ తీసుకొని మళ్ళీ వస్తున్నారు కదా. మనం రామ్మోహన్ గారు చెప్పినట్టు ఇప్పుడు మన ఒక రాజకీయ నాయకుడు ఒక పార్టీకి కూడా క్యాంపెయిన్ కూడా చేస్తున్నారు. ఈ విషయంపై మీరేమంటారు యాజ్ కంక్లూడ్గా?
thank you, Jamil ji. Today I would like to thank our panelists for giving wonderful expression to their inherent views. ముఖ్యంగా మనం చూస్తే రామ్మోహన్ గారు ఏదైతే చెప్పారో అది చాలా సమంజసంగా అనిపిస్తుంది. ఎందువల్ల అంటే మనస్సు ఉంటే మార్గం ఉంటుంది అని వారు అన్నారు. That's a golden statement అని నేను అనుకుంటాను. ఎప్పుడు కూడా మనకు ఒక అభిప్రాయం కనుక స్ట్రాంగ్గా ఉంటే మనం ఖచ్చితంగా ఆ విషయంపై మనం పోరాడి విజయాన్ని సాధించవచ్చు అనేటువంటి ఆప్టిమిజం మాకు కూడా ఉంది. ఈ నేపథ్యంలో ముఖ్యంగా ఇక్కడ మనకున్నటువంటి ఎగ్జిస్టింగ్ లాస్ నిజంగా అవుట్డేటెడ్ అనే చెప్పొచ్చు. Public Gambling Act of 1867 Rammohan గారు చెప్పినట్టు, అలాగే Price Competition Act of 1955, అలాగే అల్లం నాగరాజ్ గారు చెప్పినట్టు మనీ లాండరింగ్ కేసు గురించి కూడా ఆ మనీ లాండరింగ్ యాక్ట్ ప్రకారం కూడా ప్రస్తుతం మనం కేసెస్ను బుక్ చేస్తున్నాం. అయితే ఈ ఫెడరల్ లా స్ట్రక్చర్ సరిపోదు. ఇప్పుడు మనకు కావాల్సింది ఇప్పుడు పోక్సో యాక్ట్ కానివ్వండి, పోష్ యాక్ట్ కానివ్వండి, ఎలా అయితే స్పెసిఫిక్గా టార్గెట్ ఓరియంటెడ్గా ఉన్నాయో అలా ఆన్లైన్ బెట్టింగ్ మీద చాలా స్పెసిఫిక్గా ఫోకస్డ్గా ఉన్నటువంటి యాక్ట్ అనేది చాలా అవసరం. అది ప్రభుత్వాలు చేయవలసినటువంటి పని. అలాగే ప్రభుత్వాలు ఇలాంటి తారతమ్యాలు చూపకుండా ఒక పారదర్శకతో వ్యవహరించవలసినటువంటి అవసరం ఉంది.
ఆ తర్వాత బాధ్యత వస్తుంది సమాజానికి. సమాజం కూడా ఎప్పుడైతే ఒక పర్టికులర్ యాక్టివిటీ, ఎందువల్ల అంటే ఈ జీవన ప్రయాణం కానివ్వండి, ఈ జీవితం అనేది మనం తరాలుగా చూస్తూ ఉంటే ప్రతి తరం కూడా ఒక పెద్ద సమస్యను ఎదుర్కొంటుంది. అంటే ఒక సునామీ లాగా, ఒక సముద్రంలో సునామీ ఎలా వస్తుందో, ఒక సమస్య ఎలా వచ్చినప్పుడు మన వాళ్ళందరూ కూడా దాన్ని ధైర్యంగా ఎదుర్కొన్నారు, దాని నుంచి బయటపడ్డారు. ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు మెడికల్ సైన్సెస్లోనే కనుక చూస్తే పోలియో అనేది ఒకప్పుడు దారుణంగా ఉండేది, ఈరోజు మచ్చుకు కూడా మనకు కనిపించదు. అంటే ఒక విజయాన్ని మనం సాధించాం ఒక వైజ్ఞానిక దృక్పథంతో, ఒక కలెక్టివ్ ఎఫర్ట్తో, టీమ్ స్పిరిట్తో. అలాగే ఈ సోషల్ ఈవిల్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి సామాజిక బాధ్యతగా పెద్దలందరూ కూడా ముందుకు రావాలి, అవగాహన అనేది కల్పించాలి. మరీ ముఖ్యంగా విశ్వవిద్యాలయాల్లో, యూనివర్సిటీస్లో ఈ యొక్క అవగాహన అనేది, ప్రాపగేషన్ అనేది, అవేర్నెస్ క్యాంపెయిన్స్ అనేవి చాలా ముఖ్యం. ఎందువల్ల అంటే ఇక్కడ ఎక్కువగా అఫెక్టెడ్ పార్టీస్ వచ్చేసి యూతే కాబట్టి. కాబట్టి మనం యూత్కు నిజంగా ఈ ఆన్లైన్ బెట్టింగ్ అనేది ఎటువంటి విషయం, దీనివల్ల నిజంగా ఈజీ మనీ అనేది సాధ్యమేనా, దీని పర్యవసానం ఏంటి, కుటుంబాలు ఎలా భ్రష్టు పడుతున్నాయి, ఎలా పాడైపోతున్నాయి, ఎలా డివాస్టేట్ అయిపోతున్నాయి, ఎలా డిస్ట్రక్ట్ అయిపోతున్నాయి, అవన్నిటినీ కూడా వారికి కరెక్ట్గా చెప్పి అసలు వాళ్ళు వెళ్ళవలసినటువంటి మార్గం, ఎందుకంటే ఆ ఏజ్లో వాళ్ళ మైండ్ అనేది ఇంకా అంత ఎదుగుదలతో ఉండదు కాబట్టి సక్రమంగా నియంత్రించి డైరెక్ట్ చేయవలసినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి పెద్దలందరూ వెళ్ళి అవగాహన సదస్సులో ప్రతి కాలేజీకి వెళ్ళి అక్కడ చెప్పాలి. అలాగే ఇంకొక బాధ్యత ఏముందంటే పేరెంట్స్కి ఉంది. అసలు మనం ఒక సెల్ ఫోన్ ఒక అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఇస్తున్నామంటే we are giving enormous power. అది ఒక బ్రహ్మాస్త్రం లాంటి ఒక వెపన్ వాళ్ళకి ఇస్తున్నాం. అది ఇచ్చేటప్పుడే ఒక ఎథికల్ కోడ్, ఒక మోరల్ వాల్యూస్ను వాళ్ళకు ఇంప్రింట్ చేసి వాళ్ళను ఎప్పుడు కూడా మంచి విషయాలతో వాళ్ళకు ఒక భద్రతా వలయాన్ని ఏర్పరిచి అప్పుడు కనుక ఈ శక్తిని ఇచ్చామనుకోండి, ఆ శక్తి వల్ల వాళ్ళకి ఏ ఇబ్బంది కాదు. దాంతో పాజిటివ్ వర్క్ ఏదైతే ఉంటుందో పాజిటివ్ ఫ్రేమ్వర్క్లో వాళ్ళు దానివల్ల ఉపయోగాన్ని పొందుతారు కానీ ఇటువంటి వాటికి బానిసలు కారు. కాబట్టి ఆ రక్షణ కవచం లాంటి ఎథికల్ కోడ్ ఇవ్వవలసిన బాధ్యత ప్రతి పేరెంట్కు ఉంది. అలా ప్రతి దశలో కూడా మనం జాగ్రత్తగా ఈ సమస్య ఉంది, మనం కాదనలేము. ఇంకోటి, it is moving at a very fast pace, at the speed of the light అంటామే, అలా వెళ్ళిపోతుంది. కాబట్టి మనం ఈ సమస్యకు అడ్డుకట్టు వేయాలి అంటే, ఇంకోటి మన డిగ్నిటరీస్ చెప్పినట్టు ఇది ఒక ఇంటర్నేషనల్ ఇష్యూ, గ్లోబల్ ఇష్యూ కాబట్టి ఆన్లైన్ నియంత్రించడం అనేటువంటిది మనం అందరూ కలిసి చేస్తే కానీ సాధ్యపడేటువంటి అంశం కాదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన చేతిని కలుపుదాం. మనం ఒక జాయింట్ యాక్షన్, ఒక జాయింట్ ఫోరం లాగా ఏర్పడి ఈ సమస్యను ధైర్యంగా ఎదుర్కొందాం.